సంధ్య గుంటూరు నుంచి వచ్చారు. కాళ్ళు చేతులు నరాలు నొప్పులు, గర్భసంచి చిన్నగా ఉంది, డేట్స్ రావు, చేతులు తిమ్మిర్లు, కాళ్ళు చేతులు నొప్పులు వలన పట్టేస్తుంటాడు. ఎక్కడ ఎక్కడ తల్లి రా. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మ్యారేజ్ కాలేదు కదా. హల్లెలూయా. సాతాని మీద చాలా బాగుంది, భయంకరంగా ఉందమ్మా. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇవన్నీ వీపు వెనక పొడుస్తున్నాయి నీకు, దాంట్లో రాయలే నువ్వు. పట్టుకో పట్టుకో, దమ్ము కూడా వచ్చేస్తా. ఏ జాగ్రత్త. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. చప్పట్లు యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆ పిల్ల మీద దురాత్మ ఉంది భయంకరంగా. ఏంటి అసలు మీ అమ్మాయి పరిస్థితి ఏంటి?
మా అమ్మాయి సైతాన్ ప్రాబ్లమేనండి.
సైతేనా? దాంట్లో రాసావా సైతేనని?
రాయలేదండి.
అమ్మ కడుపులో ప్రాబ్లం ఉంది, ఛాతులో ఉంది, నడుములో ఉంది, నిద్రపోదా పిల్ల.
అవును, కడుపులో ప్రాబ్లం ఉంది. అవును ఉంది. నిద్రపోదు.
చప్పట్లు కొట్టండి. అవన్నీ రాసావా?
రాయలేదండి.
చప్పట్లు కొట్టండి. అమ్మా ఏ ఊరి మీది?
మాది గుంటూరు దగ్గర బండారపల్లి అండి.
లేపండి ఆయన, లేపండి. చప్పట్లు కొట్టి ఆయన ఆయన నామానికి మహిమ కలుగును గాక అని చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. పాప నీకు మంచిగా అయిపోతావులే, నీకు చాలా సమస్యలు ఉన్నాయి. ఇట్లా అందరూ అక్కడ చూడు, ఈమె తలకాయ అక్కడ చూపించు. చూడండి ఎట్లాగా తలలో చెమటలతో ఉంది, ఒక్క ఒక్క తలకాయలో మాత్రమే. చేతులు ఏంటి అట్లా ఉన్నావు? రావా? చేతులు పైకి వంకర్లు వచ్చేసింది.
చేతులు ఇప్పుడు వచ్చి ఇంతకుముందు ఉన్నాయండి.
ఇప్పుడు వచ్చినాయా? ఇంతకుముందు ఉన్నాయా? ఇప్పుడేనా? చూడండి వాళ్ళకి చూపించు, చేతులు వంకర్లు ఉన్నాయా చూడండి, వంకర్లు ఉన్నాయి కదా. అదిగో ఇప్పుడే ఏసై బాగు చేస్తాడు. చేతులు పైకి ఎత్తమ్మా, పైకి ఎత్తిదిగో ఈ వేళ్ళన్నీ వంకర్లు వచ్చేసింది. యేసు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you Lord, thank you Jesus. తీసుకో ఇప్పుడు, చేసి చేసి చేతి ఇది తీ. ఆమేన్, ఆమేన్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇట్లా రా, ఇట్లా రా. ఏసు రక్తం ఇచ్చి అన్ని క్లోజ్ చేస్తాను, వెళ్ళిపో. అవి ఇట్లా ఉన్నాయి కదా, మీరు వెళ్ళేటప్పుడు చూడండి మామూలుగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇట్లా ఉన్నాయి కదా, మామూలుగా వచ్చేస్తాయి, టైం పడుతుంది. కాదు, ఇందాక చేతులు ఎలా ఉన్నాయి చూసారా? ఇట్లా ఇలాగా ఇవి వచ్చేస్తారు. మాట ఇచ్చే వచ్చేసినాయా లేవా?
వచ్చేసినాయి బాగా.
చప్పట్లు అయితే ఇట్లా వచ్చేసినాయమ్మా, అల్లాడిపోయింది, ఇప్పుడు వరకు అల్లాడిపోయింది. చప్పట్లు వచ్చేసి ఆగం ఆగమైపోయింది, చేతులు రాక. ఎంతకాలం బట్టి బాధ అందరి ఎంతకాలం బట్టి ఉంది బాధ?
నాకు ఆరు నెలల నుంచి తిమ్ముర్లు నరాలు పట్టేసినట్టు ఆరు నెలల నుంచి ఉంటే బిళ్ళ గుంటూరు అండి.
ఆ ఏ ఊరు మీది? చప్పట్లు ప్రభుని కనపరచండి.
ఇక్కడ కొత్తనామని ఇక్కడ కొత్తనామని బిళ్ళలు మిగలే ఇంకా
ఇలాగా ఆ అమ్మా
టాబ్లెట్లు ఇక్కడ కొత్తనాం కదా, పాతకి వెళ్తాము.
పిల్ల మొక్కలు కూడా మారిపోయింది. నాకు చెమటతో ఈ తలంతా చెమటలో ఆగం ఆగమా ఫ్రీ అయిపోతుంది తల్లి.
అసలు గర్భసంచి.
మీకు ఆయిల్ పెడతారు వాళ్ళమ్మా, ఆయిల్ పెట్టండి, అమ్మకి ఆయిల్ పెట్టండి. వెళ్ళండి.